Hello guys, welcome back to R K Explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే డియో బిఎస్ సిక్స్ వెహికల్స్, తర్వాత యాక్టివా మోడల్స్, బిఎస్ సిక్స్ ఏ వెహికల్ అయినా స్కూటర్ మోడల్స్ రన్నింగ్లో సౌండ్ వస్తూ ఉంటే, వైబ్రేషన్ వస్తూ ఉంటే, ఇలాంటి ప్రాబ్లం ఉంటే ఎలాగ రెడీ చేసుకోవాలనేసి ఇలాంటి విషయాల గురించి ఇప్పుడైతే ఈ వీడియోలో తెలుసుకున్నాము. మనం ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వెహికల్కి కస్టమర్ చెప్పిన ప్రాబ్లం ఏమంటే, రన్నింగ్లో పోతున్నప్పుడు ముందు వెహికల్ స్మూత్గా డ్రైవింగ్ అనేది పోతుంది. ఇప్పుడైతే రన్నింగ్లో పోతున్నప్పుడు గుర్రు గుర్రు అన్నట్లు లైట్గా వైబ్రేషన్ వస్తుంది అనేసి చెప్పారు. దానికోసం అయితే మా టెక్నీషియను ఇలాంటి ప్రాబ్లం వస్తుంటే క్లచ్ లైనింగ్స్ అనేవి వస్తాయి. క్లచ్ లైనింగ్స్ ఇవేమిటి, వీటిని వీటి నైస్ క్లచ్ లైనింగ్స్ అవి అనేవి నైస్ అయితే మాత్రం అలాంటి సౌండ్ అనేది వస్తుంది. అలాంటి సౌండ్ వచ్చినప్పుడు మనము ఏం చేసుకోవాలి అంటే వీటిని నీట్గా గ్రీజింగ్, వీటికి వీల్ ఈ క్లచ్ బేరింగ్స్ అనేవి వస్తాయి. బేరింగ్స్ తర్వాత క్లచ్ లైనింగ్స్ నైస్గా అయిపోయి ఉంటాయి చూడండి. వాటిని ఓపెన్ చేసి ఈ విధంగా నైస్ అయిపోయింటే ఎమిరీతో నీట్గా దాన్ని క్లీన్ చేసుకోవాలి. ఆ విధంగా క్లీన్ చేస్తే ఏమవుతుందంటే వెహికల్ కొంచెం స్మూత్నెస్, వెహికల్ కొత్తగా ఉన్నదా ఎలాగ ఉంటుందో అలాగైతే అవుతుంది. మీ వెహికల్ ఎప్పుడైనా వైబ్రేషన్ కానీ అలాగ లైట్గా సౌండ్ రావటం కానీ అలాగ జరుగుతూ ఉంటే ఈ విధంగా క్లచ్ లైనింగ్స్ అనేవి ఓపెన్ చేసి వాటిని ఈ విధంగా క్లీన్ చేసుకుంటే వైబ్రేషను తర్వాత స్మూత్నెస్ అనేది వస్తుంది. దాంతోపాటుగా ప్రతి ఒక్క వెహికల్కి రోలర్సు, వీబుష్ ఇవన్నీ వస్తాయి. వాటి వల్ల కూడా మనకి రన్నింగ్లో సౌండ్ అనేది వస్తుంది. అలాగే మీ వెహికల్కి ఏమన్నా సౌండ్ వస్తా అంటే చూడండి, ఇక్కడ కిక్కర్ కిక్కరు తొక్కే దగ్గర ఈ విధంగా ఓపెన్ చేసి చూడాలి. మా టెక్నీషియన్ ఏమన్నా గేర్ బాక్స్ ఏమన్నా సౌండ్ వస్తుందా అనేసి ఆ విధంగా అయితే చెక్ చేశాడు. ప్రాబ్లం అయితే గేర్ బాక్స్లో ఎలాంటి ప్రాబ్లం లేదు, క్లచ్ లైనింగ్స్ క్లచ్ లైనింగ్స్లోనే సౌండ్ వస్తుంది అనేసి ప్రాబ్లం అయితే రెక్టిఫై చేశాడు. రెక్టిఫై చేసిన తర్వాత ఈ విధంగా ఆ క్లచ్ లైనింగ్స్ తర్వాత రోలర్స్ అవన్నీ చెక్ చేశారు. చెక్ చేస్తే అవన్నీ నీట్గానే ఉన్నాయి. ఈ క్లచ్ లైనింగ్స్ మాత్రం నైస్ అయిపోయినాయి. ఆ విధంగా నైస్ అయింటే ఈ విధంగా ఈ విధంగా క్లీన్ చేసుకొని వాటిని వేసుకొని ఒకసారి అయితే డ్రైవ్ చేయండి. మీకే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఏ వెహికల్ అయినా సిక్స్ జీ అయినా ఫోర్ జీ అయినా ఏ వెహికల్ అయినా స్కూటర్ మోడల్స్కి ఈ విధంగా వెహికల్ అనేది రెడీ చేసుకుంటే ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. దాంతోపాటుగా కిక్కర్ ఏమైనా జామ్ అయిపోతా అంటే కిక్కర్ అనేది వస్తుంది. కిక్కర్ వీల్కి ఏం చేయాలంటే ఆయిల్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే చాలామంది కస్టమర్లు ఓన్లీ సెల్ఫ్ అనేది యూజ్ చేస్తున్నారు, కిక్కర్ అనేది యూజ్ చేయకుండా ఉంటారు. ఆ విధంగా కిక్కర్ అనేది యూజ్ చేయకుండా ఉంటే వాటరు తర్వాత ఈ విధంగా వాటరు అలాగా పడి అవి రస్ట్ పట్టేస్తున్నాయి. రస్ట్ అంటే చిలుము పట్టేస్తున్నాయి. అవి చిలుము పట్టేసి ఏమైతే అది స్ట్రక్ అనేది అయిపోతుంది. కిక్కర్ కానీ కొట్టే కాకుండా ఆ విధంగా అయిపోతుంది. మా టెక్నీషియన్ అయితే గ్రీజ్ అనేది యూజ్ చేయకుండా ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నాడు. ఎందుకు ఆయిల్ యూజ్ చేస్తున్నాడు అంటే ఆయిల్ యూజ్ చేస్తే స్ప్రెడ్ అవుతుంది. ఎక్కడేమన్నా రస్ట్ విస్ట్ అని పెట్టిన తర్వాత అక్కడ ఫ్రీ అవుతుంది అనేసి ఆయిల్ అయితే యూజ్ చేశాడు.
చాలామంది గ్రీజ్ అయితే చేస్తున్నారు. గ్రీజింగ్ చేస్తే అంత స్ప్రెడ్ అనేది కాదు, అది ఎక్కడ పెడతాం అక్కడనే ఉంటుంది. కాబట్టి గ్రీజింగ్ గ్రీజింగ్ అనేది చేస్తే ఆ విధంగా చేసుకోవాలి. మీ వెహికల్ ఏమన్నా ఒకసారి అయితే చూడండి, రన్నింగ్లో వైబ్రేషన్ కానీ గురు గుర్రు అన్నట్లు వైబ్రేషన్ సౌండ్ వచ్చి వెహికల్ ఏమన్నా మూవింగ్ ఏమన్నా అవుతూ ఉంటే మీ దగ్గరలో ఉన్న టెక్నీషియన్ దగ్గరికి వెళ్ళి క్లచ్ లైనింగ్స్ అనేవి క్లీన్ చేసుకొని ఒకసారి అయితే డ్రైవ్ చేయండి. మీకే ప్రాబ్లము ఎలాగ రెక్టిఫై అయింది, ప్రాబ్లం అనేది సాల్వ్ అయిందా లేదా, నేను చెప్పిండేది నిజమా కాదా, ఇలాంటి విషయాలన్నీ మీకు అప్పుడైతే అర్థమవుతాయి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మన ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్కి వచ్చి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం అనేది సాల్వ్ అయ్యే సాల్వ్ అయ్యే మాత్రమే చెప్తాను. సాల్వ్ కానివైతే మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేయను. మీ వెహికల్ ఏమన్నా ప్రాబ్లం ఉంటే చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేయండి.